హలో అందరికీ, welcome back to my channel Phahitha Vlogs. Please అండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నెక్స్ట్ వీక్ నుంచి అంత ఆగస్ట్ అంటేనే మనకు వరలక్ష్మి వ్రతం కదా, ప్రతి వీక్ చేసుకుంటాము. మెయిన్గా చేసుకునేదైతే పులి పులిహార ప్రసాదాలు మన జనరేషన్ కూడా ఈజీగా చేసుకునేలాగా ఇదైతే చూద్దాం అనమాట. ఫస్ట్ జీలకర్ర, పల్లీలు, మెయిన్గా ఇదైతే పచ్చిశనగపప్పు అనమాట. అది ఒక వన్ వన్ అవర్ ముందు అయితే వాటర్లో వేసి నానబెట్టుకుంటే ఇలా మెత్తగా అవుతుంది. నానబెట్టుకొని దాని తర్వాత కరివేపాకు కరివేపాకు పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీడిపప్పు అండ్ నెక్స్ట్ మినప్పప్పు అండ్ ఆవాలు అనమాట. ఇవి మనకు మెయిన్ ఇంగ్రీడియంట్స్. కావాలంటే ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. ముందుగా మనం ఆయిల్ తీసుకుని ప్యాన్లో మనం ప ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా పచ్చిశనగపప్పు, దాన్ని అయితే వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ముందు ఇది ఫ్రై చేసుకున్నాకనే మిగతా అన్నీ యాడ్ చేసుకుంటాము. దీన్ని దగ్గరుండి బాగా ఫ్రై చేసుకోండి కొంచెం ఆయిల్ వేసుకుని. ఈ పులిహార ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చింతపండు పులిహార మనం చేస్తున్న చింతపండు పులిహార మీకు అక్కర్లేదంటే చింతపండు ప్లేస్లో నిమ్మకాయ టూ లెమన్స్ తీసుకొని పిండేసుకుంటే పులిహార అయిపోతుంది. కానీ చింతపండు పులిహార కూడా నచ్చిన వాళ్ళు ఉంటారు కదా, సో అనమాట. అందుకని నెక్స్ట్ బాగా వేగాక చూసారా, ఇలా ఆ కలర్ వచ్చాక కొంచెం లైట్ బ్రౌనిష్ వచ్చాక మిగతా అన్నీ వేసేయాలన్నమాట. మనం ఇందాక చూపించినవి అన్నీ ప్లేట్లో మిగతా అన్నీ వేసుకుని కరివేపాకు కొంచెం సౌండ్ వస్తుంది కదా, క్రిస్పీ టైప్ వచ్చేదాకా వేపాలన్నమాట. దాన్ని మొత్తం వేపాక ఈజీగా మొత్తం అంతా వేపుకుంటూ ఉండాలన్నమాట. ఇది ఫాస్ట్గానే వేగుతుంది, అంత టైం ఏం పట్టదు. క్రిస్పీగా రావాలన్నమాట. మిగతా అన్నీ కూడా బాగా వేగాలి. మీరు ఈజీగా చేసుకోవచ్చు ఇది. పులిహోరలో మనకి వరలక్ష్మి వ్రతంలో ఒక ప్రసాదం అయితే అయిపోద్ది కదా, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, వంటలు రాలేని వాళ్ళకి అయితే ఈజీ ఉంటుంది ఇది. పులిహోర అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా. పెరుగన్నం కూడా మర్చిపోకుండా పెట్టండి. దద్దోజనం మన ఛానల్లో అది కూడా అప్లోడ్ చేస్తాను. చూసారా, ఈ క్రిస్పీనెస్ వచ్చాక ఈ క్రిస్పీనెస్ వచ్చాక మనం దాన్ని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చూసారా ఎలా సెపరేట్ అవుతుందో, బాగా వేగినాయి అన్నమాట అర్థం. అలా అలా క్రిస్పీనెస్ వచ్చాక కొంచెం దాంట్లో పసుపు, అంటే ఒక త్రీ ఫోర్ స్పూన్స్ అయితే పసుపు వేసుకోండి. ఎందుకంటే మనం ఒక హాఫ్ కేజీ రైస్కి చెప్తున్నాను అనమాట. ఇది ఒక అర కేజీ రైస్కి అన్ని కొలతలు అనమాట. చేసుకున్నాక దాని తర్వాత అది పక్కన పెట్టేసుకున్నాను. వేపుకున్నాక కొంచెం పసుపు వేసాక కూడా పచ్చివాసన పోయేదాకా వేపండి. దాని తర్వాత పక్కన పెట్టేసుకున్నాక చింతపండు గజ్జుని ఇలా తీసుకుని దాంట్లో వేసుకోవాలన్నమాట. నేనైతే ఇంత చింతపండు గజ్జు తీసుకొని మిగతాది వాటర్ పోసుకొని గ్యాస్ మీద పెట్టాను అనమాట. ఇందాక మనం పెట్టిందే. ఈ లోపల మనం మార్నింగ్ అయితే అన్నం అయితే ఉడకపెట్టుకోవాలన్నమాట. అన్నం చూసారా, ఒక మెతుకు మెతుకు అంటుకోకూడదు, కొంచెం ఇలా బిరుసుగా వండుకోవాలి. అలా అని బాగా కుక్ అవ్వకుండా, చూసారా ఎంత బాగా కుక్ అయింది, కానీ అంటుకోకూడదు అనమాట. మీ ఒక గ్లాస్కి టూ గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది నార్మల్ రైస్ లాగా. కానీ కొంచెం ఉండాలి కాబట్టి ఒక కొంచెం వాటర్ తగ్గిస్తే ఈ కన్సిస్టెన్సీ మనకు వచ్చేస్తుంది అనమాట.
దాని తర్వాత ఈ అన్నాన్ని తీసుకెళ్ళి మనం పక్కన పెట్టుకున్న తాలింపుల్లో అయితే కలిపేసుకోవాలి. చింతపండు తర్వాత కలుపుతాము. చింతపండులో మనం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఒకవేళ సరిపోతే నెక్స్ట్ చూపిస్తాను, దాంట్లో యాడ్ చేసుకుంటాము. ఎవరికి ఎంత కావాలో ఆ క్వాంటిటీ మీ టేస్ట్కి తగ్గట్టు అయితే వేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటాం, కొంతమంది తక్కువ తింటాం కదా. పులుపు కూడా కొంతమంది ఎక్కువ తింటాం, దాన్ని బట్టి చూసి అడ్జస్ట్ చేసుకోండి. ముందైతే దీన్ని బాగా కలుపుకోవాలన్నమాట. తాలింపులో అవన్నీ వేసింది చూసారా ఎంత బాగా కలిసిందో, పసుపు అవన్నీ ఎంత కరెక్ట్గా సరిపోయినాయో. అవన్నీ కలుపుకున్న తర్వాత మనం ఈ చింతపండుని చూసుకుంటూ ఉండాలన్నమాట. మీన్ వైల్ అది కొంచెం దగ్గరికి పడతా ఉంటుంది, చూపిస్తాను నేను ఎంత దగ్గరికి రావాలో కూడా. కొంచెం పొగ వల్ల నాది క్లారిటీ లేదనమాట కెమెరా. చూసారా ఇంత దగ్గరికి అయితే వచ్చింది కదా, ఇంకా కొంచెం దగ్గరికి రావాలన్నమాట. మనం ఉప్పు కూడా వేసాం కనుక ఉప్పు బాగా మిక్స్ అవుతుంది అనమాట. నేను దీంట్లో వన్ స్పూన్ ఆఫ్ ఉప్పే వేసాను, ఇంకో అర స్పూన్ తర్వాత యాడ్ చేసుకుంటాను, అంటే కావాల్సిన దాన్ని బట్టి. ముందైతే చూసారా ఎంత దగ్గరగా వచ్చిందో. ఇంత దగ్గరకు వచ్చాక దాన్ని తీసుకెళ్ళి మనం ఇందాక కలిపి పెట్టుకున్న దాంట్లో అయితే యాడ్ చేసాను అనమాట. యాడ్ చేసేసి దాన్ని ఇంకా స్పూన్తో కలపటం కాదు, మీకు మరీ హైజీన్ కావాలంటే స్పూన్తో కలుపుకోండి, కానీ చేత్తో కలిపితే బాగా మిక్స్ అవుతుందని నా ఫీలింగ్. సో దాని తర్వాత స్పూన్ తీసేసి ఇంకా చేత్తో కలుపుకున్నాను అనమాట. చేత్తో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అంటే ఒక చోట పడుతుంది, ఒక చోట పట్టదు కదా. దాని తర్వాత నాకు ఇంకా ఉప్పు పడుతుంది అని మించి ఒక్క కొంచెం ఉప్పు అయితే వేసాను. మీకు రుచికి సరిపడా అయితే వేసుకోండి ఉప్పు. అండ్ నెక్స్ట్ అంటే ఈ ఉప్పుని బాగా కలిసేలా మిక్స్ చేసుకుంటే మన పులిహోర అయితే రెడీ అయిపోతుంది అనమాట. చాలా ఈజీగా. నేనైతే ఇంకో కొంచెం పడుతుంది అనుకుని ఒక హాఫ్ స్పూన్ అయితే యాడ్ చేశాను. ఇది పులిహోర అనమాట. చాలా ఈజీగా చూసారా ఎంత బాగా వచ్చిందో, బయట పులిహోర కన్నా గుళ్ళో పెట్టే పులిహోరలా వచ్చింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Phahitha Vlogs.